ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. వళ్ళలార్ జ్యోతిరామలింగ స్వామి. అనాదిగా ఈ విశాల ప్రపంచంలో అక్కడక్కడ అప్పుడప్పుడు మహాత్ములుదయించి లోకోపకార జీవితాలను వెలయించి జ్ఞాన జ్యోతులను పంచిన మహిమాన్విత చరిత్రలు మనం చదువుకుంటున్నాము. ఈ కోవకు చెందిన మహనీయులు శ్రీ జ్యోతిరామలింగ స్వాముల వారు. వారి మహిమ తమిళ దేశమంతా వ్యాపించింది. ఎందుకంటే వారు చిదంబరం దగ్గర జన్మించి కడలూరు దగ్గర వడలూరు కార్యక్షేత్రంగా ప్రసిద్ధికెక్కినవారు. అట్టి వారి రచనలు, వాటిని గురించిన రచనలు చాలా వరకు తమిళంలో, కొంత ఆంగ్లంలో ఉన్నాయి. తెలుగులో దానిని గురించి విద్వాన్ పుల్లూరి మునిరత్న పిళ్ళగారు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఒక చిన్న పుస్తకం రాశారు. ఆ పుస్తకాన్ని ఒకసారి తిరుపతిలో పునర్ముద్రించడం జరిగింది. ఈ నేపథ్యంలో తెలుగునాట జ్యోతిరామలింగ స్వాములను గురించి తెలిసిన వాళ్ళు వేళ్లతో లెక్కించవచ్చు. రామలింగస్వామి పేరు ప్రస్తావనకు వస్తే వెంటనే తమిళ దేశంలో అరుట్పెరంజ్యోతి తనిప్పెరుం కరుణై అని స్వామిని జ్ఞాపకం చేసుకుంటారు. బుద్ధదేవునిలో కరుణశ్రీని చూచినట్లు రామలింగస్వామిలో మూర్తిభవించిన కారుణ్యాన్ని దర్శించారు. సమకాలీకులు తమిళంలో స్తుతి రూపంలోని పదబంధాలు అరుట్పెరం కరుణలను కృపామహాజ్యోతి అని పృథగ్భూత కారుణ్యమని విద్వాన్ మునిరత్న పిల్లగారు తెలుగున పేర్కొన్నారు. పంచభూతులైన పృథ్వీ, ఆయువు, అప్పు, తేజస్సు, ఆకాశములకు ప్రతీకలైన పంచభూతలింగ క్షేత్రాలు కాంచీపురం, శ్రీకాళహస్తి, తిరువానైక్కావల్, తిరువన్నామలై, చిదంబరాలు. వీటిలో భరతమాతకు హృద్పద్మంగా వెలసిన సర్వోత్కృష్ట దివ్యక్షేత్రం చిదంబరం. చిదంబర రహస్యమన్న తెలుగు నానుడి వల్ల ఆ క్షేత్ర ప్రాశస్త్యాన్ని తెలుగువారు కూడా అనాదిగా ఉగ్గడిస్తున్నారు. ఈ పుణ్యక్షేత్రానికి దగ్గరగా వాయువ్య దిశగా మరుదూరు అనే గ్రామం ఉన్నది. ఆ ఊళ్ళో సద్గుణ సంపన్నుడైన భక్తుడు రామయ్య పిల్ల ఉండేవాడు. అతడు కరణీక కులస్థుడు, ఆల మహర్షి గోత్రోద్భవుడు. ఏవురు భార్యల్ని పెళ్లాడాడు. అయినప్పటికీ గార్హస్థ్య ధర్మాన్ని చక్కగా నిర్వర్తిస్తూ మూర్తీభవించిన సౌజన్యమితడన్నట్లు గౌరవంగా ఉండేవాడు. ఆరవసారి కూడా పెళ్లాడి చిన్నమ్మను భార్యగా తెచ్చుకున్నాడు. చిన్నమ్మ పుట్టిల్లు చెన్నపట్నానికి సమీపంలో పొన్నేరి గ్రామానికి కావంత దూరంలో ఉన్న చిన్న కావనంపల్లె.
రామయ్య పిల్ల మరుదూరు పరిసర ప్రాంతాలలోని పిల్లలకు పాఠాలు చెబుతూ వంశపారంపర్య ఉద్యోగం, గ్రామ కారణి గ్రామ కరణీకం చేసుకుంటూ జీవితయాత్రను సాగిస్తున్నాడు. చిదంబరనాథుడైన నటరాజస్వామిని నిరంతరం కొలుస్తూ నిరాడంబరంగా అందరి మన్ననలను పొందుతూ ప్రశాంతంగా జీవిస్తున్నాడు. ఆరు పెళ్లిళ్ళైనా ఇంతవరకు నిస్సంతు గా నిస్సంతుగానే ఉండడం అతనికి, అతని కుటుంబంలోని వారందరికీ పెద్ద కొరతగా ఉండేది. జ్ఞానకాశాక్షేత్రాధిపతి పరమేశ్వరుడు అనుగ్రహించిన ఫలితంగా చిన్నమ్మ కడుపు పండింది. వరుసగా ఇరువురు కుమారులను, ఇరువురు కుమార్తెలను కన్నడ కన్నదా తల్లి. వీరు సభాపతి పిల్ల, పరశురామ పిల్ల, సుందరాంబ, ఉన్నామలై అమ్మలు. చాలా ఏళ్లుగా బిడ్డలు లేక వెలవెలబోయాక రామయ్య గృహసీమ ఇప్పుడు బిడ్డలతో కలకలలాడుతూ ఉన్నది. బిడ్డలు గారాబంతో పెరుగుచున్నారు. ఒకానొక రోజు రామయ్య పిల్ల మధ్యాహ్న భోజనం ముగించి విశ్రాంతి తీసుకునే వేళలో విభూతి రుద్రాక్షలు ధరించిన శివయోగి ఒకరు ఆకలితో ఇంటి గుమ్మం ముందు నించున్నాడు. ఆ కొన్న అతిథి పైగా యోగి పుంగవుని లాగున్నాడు. ఆయనను లోనికి పిలిచి అన్నం పెట్టి ఆదరించారు రామయ్య దంపతులు. ఆకలి బాధతో వచ్చిన ఆ శివయోగిని విసుక్కోకుండా అతిథి మర్యాదలు చేసినందుకు ఆ ఇంటి ఇల్లాలిని ఆశీర్వదించి, తల్లి, ఈ భస్మాన్ని ప్రసాదంగా స్వీకరి స్వీకరించు. సమరశుద్ధ సన్మార్గ బోధ చక్రవర్తిగా గొప్ప దశకు చేరుకునే మహాయోగ జాతకుడైన కొడుకు నీ కడుపున పుడతాడని చెప్పి అదృశ్యమైనాడు. ఈ ఉదంతం విన్న రామయ్య పిల్ల ఆనందాశ్చర్యాలలో మునిగి చిదంబర నటరాజస్వామి లీలలిట్లా ఉంటాయని ఎంతో మురిసిపోయాడు. యోగి పుంగవుని వాక్సిద్ధి ప్రకారం చిన్నాంబ గర్భవతి అయింది. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఇరవై మూడవ సంవత్సరం అక్టోబర్ మాసం ఐదవ తేదీ నాడు కుమారుణ్ణి ప్రసవించింది. రామయ్య పిల్ల శివయోగి అనుగ్రహ వాక్యాలను, దీవెనలను గుర్తుకు తెచ్చుకొని ఆనందపరవశుడైనాడు. మూడవ కుమారుడైన ఆ శిశువునకు రామలింగమన్న పేరు పెట్టినారు. రామలింగానికి ఐదు నెలలు నిండినప్పుడు రామయ్య పిల్ల సతీ సమేతంగా బిడ్డలను తీసుకుని చిదంబరం వెళ్ళి నటరాజస్వామిని కొలిచి మొక్కులు చెల్లించడానికి బయలుదేరారు బయలుదేరాడు. స్వామికి అమ్మవారికి హారతి నైవేద్యం జరుగుతున్నప్పుడు రామయ్య పిల్ల తన కుటుంబంతో మూల విరాట్టు ఎదుట నిలబడ్డాడు. రామయ్య సతీమణి చేతిబిడ్డ రామలింగాన్ని ఎత్తుకుని భక్తితో స్వామికి అమ్మవారికి మొక్కుతున్నది.
పూజారి హా కర్పూర హారతినిస్తున్నాడు. కర్పూరం జ్యోతి రూపంలో వెలుగుతూ ఉన్నది. అప్పుడు ఐదు నెలల బాలుడు రామలింగం కన్నా కనురెప్పలార్పకుండా జ్యోతిని తదేక దీక్షతో చూస్తూ పకపకా నవ్వడం జరిగింది. ఐదు నెలల బాలుడు అట్లా నవ్వడం చూచి పూజారి, దీక్షితులు, తల్లిదండ్రులు, మొక్కడానికి వచ్చిన భక్తులు అందరూ అవాక్కయ్యారు. కొంత తేరుకున్న తరువాత దీక్షితులు రామలింగం బుగ్గను చిదిమి రామయ్యనుద్దేశించి అన్నాడు, అయ్యా, ఈ బిడ్డడు నీ బిడ్డడు కాడు, దివ్య శిశువు, సాక్షాత్తు కనక సభాపతి అంశయే అని పొగడ్తలతో ముంచెత్తాడు. అప్పుడా దీక్షితునికి ప్రణతులర్పించి రామయ్య పిల్ల రామలింగం చేసిన అనూహ్యమైన చేష్టను గురించి ఆలోచిస్తూ ఆనందిస్తూ ఆలుబిడ్డలతో ఇంటికి చేరాడు. ఈ అద్భుత సంఘటనను గురించి విన్నవారు సరాసరి రామయ్య దంపతులను పలకరించి చిరంజీవి రామలింగంను దర్శించుకునేవారు. తరువాత కొద్ది రోజులకే రామయ్య పరమది పరమపదించడం జరిగింది. ఇంటి యజమాని రామయ్య గతించడంతో కుటుంబ భారాన్ని మోయలేని చిన్నాంబ బిడ్డలతో తల్లిగారింటికి పొన్నేరికి తరలించి పెద్ద కొడుకు సభాపతి పిల్ల కష్టపడి చదువుకొని సమీపంలోనే ఉన్న చెన్నపట్నంలో ఉపాధ్యాయ వృత్తి చేసి కుటుంబ పోషణ భారాన్ని తన భుజస్కంధాలపైకి తీసుకున్నాడు. బడిపంతులు జీతంతోనే జరగని కుటుంబ నిర్వహణకు కొంతక ఆర్ కొంత ఆర్థిక లబ్ధి కోసమని పురాణ ప్రవచనాలు ప్రారంభించాడు సభాపతి. రామలింగానికి అక్షరాభ్యాసమైంది. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న అన్నగారే తొలి గురువు. తర్వాత తనని విద్యావంతుణ్ణి చేసిన మహావిద్వాంసుడు కాంచీపురం సభాపతి ముదలియార్ వద్ద రామలింగాన్ని చేర్పించారు. అన్న మీద భయభక్తులతో రామలింగం వినయాన్ని ప్రదర్శిస్తూ చదువు సాగిస్తున్నట్లు అనిపింపజేశాడు. కానీ నిజానికి అతని మనస్సులో భగవదారాధనకే పెద్దపీట. భగవంతుని గురించి నిరంతరం ఆలోచిస్తూ ఆసువుగా అలవోకగా పద్యాలు పాటలు అల్లుకుంటూ ఉన్నాడు. ప్రతిదినం సంధ్యా సమయంలో మద్రాసు మహానగరంలో నడిబొడ్డున వెలసిన కందస్వామి మందిరానికి వెళ్ళి ధ్యానంలో కూర్చుంటాడు. రామలింగం భక్తి పారవస్యంలో సుత్తి గీతాలు పాడుతుంటే భక్తులు తన్మయత్వంతో అతని చుట్టూ గుమిగూడేవారు. క్రమక్రమంగా రామలింగంలోని ప్రతిభ ప్రకాశవంతమయ్యేసరికి గురువు సభాపతి పిల్ల కసూయ కలిగి రామలింగానికి విద్య నేర్పడం చాలించాడు. గురువు గురువు ఆగ్రహానికి గురి అయి చదువు సంధ్యలు మాని తమ్ముడు అప్రయోజకుడైపోతున్నందుకు అన్న కూడా ఆగ్రహించాడు. అసంతృప్తితో బాధపడ్డాడు. తనలో తాను కుమిలిపోయాడు. నయానా భయానా హెచ్చరించాడు. రామలింగాన్ని నిలదీసినప్పుడు ఏమీ మాట్లాడక మౌనాన్నే సమాధానంగా తీసుకునేవాడు. రామలింగంలోని మంచితనాన్ని సహించే ఓర్పు నశించింది. సభాపతితో తమ్ముణ్ణి ఇంటి నుండి గెంటించాడు.
సభాపతి భార్య భర్త ఇంట లేనప్పుడు మరిది రామలింగాన్ని చేరదీసి క్షమించాలి సభాపతి భార్య భర్త ఇంట లేనప్పుడు మరిది రామలింగాన్ని చేరదీసి అన్నపానీయాలు అందించి ఆదరించేది. తండ్రి శ్రాద్ధము నాడు సభాపతి తన తమ్మునితో కలిసి శ్రాద్ధం జరిపించనందుకు చింతించాడు. శ్రాద్ధం రోజు పంచభక్ష పరమాన్నాలను బంధువర్గానికి వడ్డించి తాను ఆరగించి తమ్ముని దూరం చేసుకున్నందుకు చెప్పలేనంత బాధంతో కాలం వెళ్ళబుచ్చాడు. ఆయన భార్య మరిది రాక కోసం వేచి సాయంత్రం వేళ పెరటి మార్గంగా ఇంటిలోనికి అడుగుపెట్టిన రామలింగాన్ని చూచి కన్నీరు మున్నీరై చల్లారిన భోజన సామాగ్రిని వడ్డించింది. అతని మనసు మార్చాలని కంటతడి పెట్టి, అయ్యా, నీకేం గ్రహచారం? మీ అన్న నిన్ను గురించి ఎంత వేదనకు గురవుతున్నారో నీకు తెలుసా? బాబూ, ఆయన మనసు ఇంక నొప్పించవద్దు. ఇంటికి చేరుకో, చక్కగా చదువుకో, నీకేం కొరత ఇక్కడ? వచ్చేయ్ బాబూ, అన్నమాట విని బుద్ధిగా చదువుకోవయ్యా అని వేడుకొన్నది. వదినా, నీవు నాకు తల్లివి, నీవు చెప్పినట్లే నడుచుకుంటాను. మనింటి మిద్దె మీద ఉన్న గదిని నాకు కేటాయించేటట్లు అన్నతో చెప్పండి. ఆ గదిలోనే ఉండి నేను నా చదువులు సాగిస్తాను అని రామలింగం వదిన గారిని వేడుకున్నాడు. మళ్లీ కనబడతానని చెబుతూ వెళ్ళిపోయాడు. రామలింగం కోరినట్లు మిద్దె మీద గదిలో తన మకాం ఏర్పాటయింది. బుద్ధిగా ఇక చదువుకుంటాడు కుర్రాడు అని అందరూ అనుకున్నారు. కానీ జరుగుతున్నదది కాదు. గది తలుపులు మూసుకొని పుస్తకాలు చదువుకుంటున్నాడా చదువుకుంటున్నాడని అన్న వదిన మిగతా వారు అనుకుంటూ ఉన్నప్పుడు రామలింగం ఒక అద్దాన్ని ముందుంచుకొని అందులో కన్నులార్పకుండా తన ప్రతిబింబాన్ని చూచుకుంటూ సుబ్రహ్మణ్యస్వామి ఉపాసనలో తన్మయుడయ్యేవాడు. తన ప్రతిబింబంలో క్రమంగా సుబ్రహ్మణ్యస్వామి రూపం సాక్షాత్కరించడం జరిగింది. అప్పుడు రామలింగం వయస్సు తొమ్మిదేళ్లు. అది మొదలు రామలింగంలో ఒక పూర్వమైన తేజస్సు నిండుకొన్నది. స్కందుని కృపా కటాక్షం వల్ల ఆధ్యాత్మిక విద్యలో అఖండ ప్రావీణ్యాన్ని సొంతం చేసుకున్నాడు రా రామలింగం. అన్న సభాపతి పిల్ల చెన్నపట్నంలో ఒక శ్రీమంతుని ఇంట ప్రతి శనివారం సత్సంగంలో పురాణ ప్రవచనం చేసి కుటుంబ ఖర్చుల కోసం కొంత సంపాదించుకునేవాడు. ఆ శ్రీమంతుని ఇంటిలో ఒక శనివారం నటరాజస్వామి బంగారు విగ్రహాన్ని ప్రతిష్ఠించి జ్ఞాన సంపదుల వారి జీవిత చరిత్ర మీద ప్రసంగ కార్యక్రమం ప్రకటన జరిగింది. ఆ రోజు సభాపతి పిల్ల అనారోగ్య కారణంగా పురాణ ప్రవచనానికి పోవడం వీలుకాక తనకు బదులుగా తమ్ముని ఆ సత్కార్యానికి పురమాయించాడు. వెళ్లేందుకు తటపటాయిస్తున్న తమ్ముని దగ్గరకు పిలిచి తమ్ముని దగ్గరకు పిలిచి, రామలింగం, భయపడకు, నీకు తెలిసిన ఒకటో రెండో పద్యాలు పాటలు పాడి ఈ వారం ప్రవచనం అయ్యిందనిపించు చాలు అని భరోసా ఇచ్చి పట్నానికి పంపించాడు అన్న సభాపతి పిల్ల.
రామలింగం ప్రవచన శైలి భక్తులను మురిపించింది. ఆయన మధుర కంఠంతో పాటలు పద్యాలు చెబుతూ రసవత్తరంగా ఉపన్యసించి భక్తజనుల హృదయాలను దోచుకున్నాడు. గంటన గంటన్నర కాలంలో ముగించవలసిన పురాణ ప్రవచన కార్యక్రమం మూడు గంటలకు మించి సాగుతున్నా ఉప్పొంగిపోయే హృదయాలతో సభి సభికులు మైమరచి వింటున్నారు. అంత సారస్యంగా మధుర మనోహరంగా రామలింగం ఉపన్యసించారు. ఆ సభ జరిగిన మరుసటి రోజు ఆ శ్రీమంతుడు అతనితో ముఖ్యులైన మరికొందరు సభ్యులు సభాపతి పిల్ల ఇంటకు వచ్చి ఆరోగ్య విషయం ప్రసాదించి ప్రస్తావించి క్రిందటి సత్సంగంలో తమ్ముడు రామలింగం అద్భుతంగా చేసిన పురాణ ప్రసంగాన్ని గురించి ప్రశంసించారు. మరికొన్ని వారాలు కూడా తమ్ముని చేతనే ప్రసంగాలు ఏర్పాటు చేసి విని తరించే భాగ్యాన్ని ప్రసాదించండి అని వారు సభాపతి పిల్లను కోరారు. అందులకు అంగీకరించాడు సభాపతి పిల్ల. సభాపతికి ఈ పరిణామాల కథాకమామిషి అర్థం కాలేదు. ఏమీ వింత, చదువు సంధ్యలు లేక జులాయిగా తిరుగుతూ ఉండి ఇప్పుడిప్పుడే బాధ్యతలను తెలుసుకుని దారికి వస్తూ ఉన్న రామలింగం యుక్తాయుక్త విచక్షణ కలిగి అనుభవజ్ఞులైన సత్సంగ సభ్యుల మెచ్చే రీతిగా అంత గొప్పగా పురాణ ప్రవచనం చేశాడంటే నమ్మలేకున్నాను అని సందేహంతో సతమతమయ్యాడు. దీని ఆంతర్యాన్ని స్వయంగా తెలుసుకోదలిచి ఒక శనివారం తమ్ముని ప్రసంగానికి హాజరై పరోక్షంగా ఉండి విన్నాడు, కన్నాడు. తమ్ముని పురాణ ప్రవచన వ్యాఖ్యాన వైఖరికి ముగ్ధుడయ్యాడు. గంగాజరి లాంటి వచో విలాసానికి, అద్భుతమైన వివరణల తీరునకు పుల పులకాంకితుడైనాడు. ఇది కళ నిజమా అని విభ్రాంతికి గురైనాడు. ప్రసంగిస్తున్నది నిజంగా రామలింగమా వేరెవరోనా అని ప్రశ్నించుకున్నాడు. ప్రసంగం చేస్తున్నది నా తమ్ముడు కాదు, సాక్షాత్తు సుబ్రహ్మణ్య భగవానుడే అని భావించాడు సభాపతి. ఇంటికి వెళ్ళి భార్యతో, తమ్ముడు చదువు మీద శ్రద్ధ లేని మూర్ఖుడనుకున్నాము కదా, మూర్ఖుడనుకున్నాము కాదు, అతడు సాక్షాత్తు కుమారస్వామియే, ఇందులో సందేహించవలసిన పని లేదని చెప్పి తానే విధంగా ఆ భగవంత్ స్వరూపుణ్ణి హింసించాడో తలుసు తలుచుకుని చెప్పలేనంత బాధాతప్త హృదయుడైనాడు. తన అజ్ఞానానికి తల వంచుకున్నాడు. మదరాసుకు దరిదాపుల్లో తిరువత్తియూరున్నది. పట్టణత్తార్ అనే సిద్ధుడు సమాధి పొందిన పుణ్యక్షేత్రమది. ఆ ఊళ్ళో త్యాగేశస్వామి దేవాలయమున్నది.
దక్షిణ దేశంలో ప్రముఖ శివక్షేత్రాలలో ఇది ఒకటి. రామలింగస్వామి ప్రతిదినము తిరువయత్తూర్ త్యాగేశ్వరుని దర్శనం చేసుకుని ఆసువుగా పద్యసుమాలతో స్వామిని పూజించి అక్కడ చేరిన భక్తులను ఆశ్చర్యచకితులను చేస్తూ ఉండేవాడు. రామలింగస్వామి ఆహార్యం విలక్షణంగా ఉన్నది. తెల్లని వస్త్రాన్ని మోకాళ్ల మీదుగా ధరించి జ్ఞానజ్యోతి వలె ప్రకాశించు శరీరము ఇతరులకు కనబడని విధమున వస్త్రముచే కప్పుకొందురు. తలపై అదే వస్త్రంతో ముసుగు ఏర్పరచుకుంటారు. అనవసరంగా మాట్లాడడం, ప్రగల్భాలు పలకడం, అహంభావాన ఏ కోసాన కనబడనీయక ప్రవర్తిల్లడం, నడిచేటప్పుడు పక్కల కొదిగి వినయంతో సాగిపోవడం రామలింగస్వామి నైజగుణాలు. బాల్యంలోని అద్భుతమైన భక్తి గీతాలను, ఆధ్యాత్మిక సాహిత్యాన్ని అలవోకగా పాడి పుస్తక రూపంలో భక్తులకు ప్రసాదించిన ప్రసన్న కవి రామలింగం. ఆ రచనలో నిర్దుష్టత, సరళత చదువరులనట్టే ఆకట్టుకునే ప్రసాద గుణం ఆద్యంతం విస్తరిల్లింది. ఒకసారి తొలువూర్ వేలాయుధ మొదలి అనే ఒక గర్వి కవి కఠిన పదాలతో శ్లేషను గుప్పించి ఆ రచన ప్రాచీన సంఘ కవి పుంగవులలో ఒకరు రాసినదని చూడుమని రామలింగస్వామిని కోరాడు. ఆ రచనలో మొదటి పుటలోని పద్యాలను చూచి దానిలోని దోషాలను, అసంబద్ధతను, అస్తవ్యస్తతను గ్రహించి అవి ప్రాచీన కవి రాసినవి కావని నిర్ణయించుకొని, అయ్యా, ఈ కృతి సంఘ కవులది కాదు, చూడండి ఎన్ని తప్పులున్నాయో, ఇది ముమ్మాటికి భాషా లక్షణాలు ఛందో నియమాలు తెలియని వారెవరో రాసినదై ఉంటుంది అని చెప్పేసరికి మొదలి తన తప్పు తెలుసుకొని క్షమించుమని స్వామి పాదాలను పట్టుకున్నాడు. శిష్యుడైనాడు. స్వామి అనుగ్రహానికి పాత్రుడైనాడు. ఆ కాలంలో ప్రముఖులైన పండితులు, కవులు, భక్తాగ్రేసరులెందరో స్వామి సన్నిధి చేరి జ్ఞానోపదేశాన్ని పొందారు. ఆ విధంగా రామలింగస్వామి పేరు ప్రఖ్యాతలు తమిళ దేశం నలుమూలలకు ప్రాకింది. కాంచీపురం సభాపతి మొదలయ్యారుని గురించి మనం ఇదివరకే విన్నాము. ఆయన సభాపతి పిళ్లకు గురువు. స్వాముల వారి గురించి, స్వాముల వారి దివ్యత్వాన్ని గురించి అతనికి బాగా తెలుసు. అతడు సవినయంగా స్వాముల వారి వద్దకు వచ్చి బాలురకు ఉపయోగపడే రీతిలో మనువనే ఒక రాజుగారి చరిత్రను సులభ శైలో శైలిలో రాయమని కోరగా ఆ కోరికను మన్నించి బాలురకే కాక పండితులకు, పెద్దలకు కూడా ఉపయుక్తమయ్యేటట్లు మనుమరై కండవాచకం అనే కృతిని జీవకారుణ్య భావ ప్రశస్తిని చాటే కావ్యం అది రాసినారు స్వామి.
ఒకరోజు రామలింగస్వామి తిరువయత్తూరులోని త్యాగేశుని కొలిచి ఇంటికి చేరడానికి బయలుదేరేసరికి రాత్రి అయ్యింది. అందువల్ల అక్కడ ఒక సత్రంలో పడుకున్నాడు. చెవిలో బంగారు పోగును ధరించి ఉన్నారు. ఒక దొంగ చూచాడు. ఎడమవైపు మేలిని వాడ్చి పడుకొని ఉన్నందున దొంగ మెల్లగా స్వామిని సమీపించి కుడి చెవిలోని పోగును దోచుకున్నప్పుడు స్వామివారు ఎడవ ఎడమ చెవిలోని పోగును కూడా దొంగ చేతికి ఇవ్వదలిచి నెమ్మదిగా కుడివైపుకు తిరిగి పడుకున్నారు. బాగా నిద్రపోతున్నట్లు నటించారు. దొంగ ఎడమ చెవి పోగును కూడా తస్కరించి తీసుకుని వెళ్ళాడు. మరొకనాడు దైవదర్శనం తరువాత వాహన మంటపంలో ధ్యానంలో కూర్చున్న స్వామి ఆహారం తీసుకోవడం మర్చిపోయి అక్కడే ఉండిపోయాడు. ఇది గమనించిన పూజారులు గుడి తలుపులు మూసుకొని వెళ్లారు. తర్వాత చాలాసేపటికి ధ్యానం నుంచి లేచిన స్వామికి ఆకలిగా ఉన్నది. అప్పుడు ఆ అర్ధరాత్రి వేళ ఎవరో పూజారి ఒకడు దేవుని ప్రసాదం తీసుకోండి అని చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. రామలింగస్వామి శివభక్తులు. అందరూ అనుకునేవారు ఆయనకు శైవమత విషయాలు తప్ప మరేమీ తెలియదని. ఒకసారి కొందరు వైష్ణవులు స్వామి వద్దకు వచ్చి మా మత సంబంధమైన విశేషాలేవైనా చెప్పండి అని కోరినారు. అప్పుడు స్వామి వైష్ణవ మత గ్రంథాలలోని అనేక విషయాలను ఆసక్తికరంగా చెప్పి ఆ వచ్చిన వైష్ణవులను ఎంతో సంతోషింపజేశారు. అప్పటి నుండి స్వామికి శైవమత రహస్యాలే కాదు, సర్వమత విషయాలు కరతలామలకమని అందరూ స్వామిని మరింత పూజించసాగారు. స్వాముల వారికి ధనాపేక్ష లేదు. శ్రీమంతుల వద్దకు వెళ్లడం, వారి కటాక్షం కోసం వేచి ఉండడం, వారిని పొగడ్తలతో ముంచెత్తడం వీరెప్పుడూ చేయలేదు. వీరి పురాణ ప్రవచనాలు విని సంతోషించిన ధనవంతులెప్పుడైనా డబ్బులు కానుకగా ఇస్తే ఆ డబ్బును వెలుపలికి వచ్చి ఇళ్ల మీద వీధుల వెంబడి చల్లేవారు. ఇది తెలుసుకొని ఇవ్వదలిచిన వారు ధనాన్ని స్వామి అన్నగారైన సభాపతి పిళ్ళకు అందజేసి తృప్తి చెందేవారు. స్వామి ఎవరిని యాచించలేదు. ఒకసారి ఒక నిరుపేద స్వామిని ఆశ్రయించి, నా బాధలు తొలగించడానికి మీ చెంతకు వచ్చే ధనవంతునొకనికి సిఫారసు చేసి నన్ను ఆదుకోమనండి అన్నాడు. అప్పుడు స్వామి, ధనం కోసం ఇతరులను యాచించడం నీచమైన పని, నేనా పని చేయను చేయనని అతనికి బోధించి పంపించారు. తల్లి, అన్న, వదిన తదితర బంధువులు, ఇంటికి విచ్చేసిన కొందరు సాధువులు అందరూ ఒక్క తాటిపై ఉండి సంసార జీవితమందు ఎంత విముఖత చూపినప్పటికీ పట్టుబట్టి రామలింగస్వామికి అక్కగారైన ఉన్నామలమ్మ కుమార్తె ధనకోటమ్మతో పెండ్లి చేశారు. ఆధ్యాత్మిక జ్ఞానానందంలో మునిగితేలే రా రామలింగస్వామికి వివాహ బంధం బొత్తిగా నచ్చలేదు. భార్యతో ఉన్నప్పుడు ప్రతి రాత్రి రామలింగస్వామి తిరువాచకమనే శైవమత గ్రంథాన్ని చదవడమే కాని ధనకోటమ్మను గురించిన ఆలోచనే లేదు. జగత్ కళ్యాణం కోసం అవతరించిన దివ్య పురుషుల ధోరణులే వేరు.
తిరువత్తియూర్ పట్టినాథ దేవాలయం సమీపంలో చిరకాలం సేవలందిస్తూ వచ్చిన ఒక వృద్ధ వనిత ఒకనాడు స్వామి చెంత చేరి, నాకొక దిక్కుచూపు, నన్ను దీవించు మహాప్రభు అని ప్రార్థించింది. అప్పుడు స్వామివారు నవ్వుతూ ఒక పిడికెడు మట్టి తీసి ఆమె చేతిలో పెట్టి, నీకిదే దిక్కు అని చెప్పారు. కాసేపట్లో ఆ మట్టి శివలింగమై కనబడడంతో ఆ వనిత ఆనందాశ్చర్యాల ఆనందాశ్చర్యాలతో ఉబ్బి తబ్బిబ్బై అక్కడ చేరిన భక్తజనులతో స్వామి మహాత్యాన్ని గురించి పదే పదే ముచ్చటించింది. తిరువత్తియూర్లో దిగంబరుడై ఒక సాధువు కొన్ని రోజులుగా ఒక వీధిలో అరుగుపై ఉంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటూ కాలం వెళ్ళబుచ్చేవాడు. తన దృష్టిలో పడిన వారిని చూస్తూ, అదిగో గొడ్డుపోతూ ఉన్నది, ఇదిగో కుక్కపోతూ ఉన్నది, అల్లదిగో బర్రె, అదో గొర్రె అని వినేవారి కవి ఎక్కసె ఎకసెక్కపు మాటలు ప్రేలాపనలు అనిపించే విధంగా ప్రవర్తించేవాడు. ఒకనాడు ఆ వీధిలో రామలింగస్వామి నడుస్తూ వెళుతున్నాడు. చూచిన సాధువు, ఇదో ఒక మంచి మనిషి పోతున్నాడు అన్నాడు. రామలింగస్వామి అతని దగ్గరకు వెళ్ళి కొంత సంభాషించి తన దారిని తాను వెళ్ళిపోయిన వెంటనే ఆ సాధువు ఆ వీధి ఆ ఊరు వదిలి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఆ దిగంబర సన్యాసి పలికిన పలుకులలో ఎంతో గంభీరమైన భావనలున్నట్లు ఆ పిదప అందరూ అనుకునేవారు. మనుజులను మృగజన్మలుగా, ఉత్తమ మానవమూర్తులుగా, దివ్యజనులుగా ఆయన వర్గీకరించేవాడేమో. ఒక దినము స్వామి మద్రాసులో వ్యాసర్పాడి అనే ప్రాంతంలో ఉపన్యాసం ముగించి భక్తమిత్రులతో కలిసి తిరిగి వచ్చేటప్పుడు మార్గంలో ఒక పెద్ద పాము ఎదురుగా ప్రాకుతూ వస్తున్నప్పుడు మిత్రులు భయపడి ఇటూ అటూ పరిగెత్తుతున్నప్పుడు స్వామి నిశ్చలంగా నిలబడి పాముపైనే దృష్టి సారించారు. ఆ పాము మెల్లగా స్వామి పాదాలు చుట్టుకున్నది. కాసేపు అట్లే ఉండనిచ్చి స్వామి ఇక చాలు పో అనగానే ఆ పాము సరసరా ఆ చోటు వీడి పక్కదారిన పడి వెళ్ళిపోయింది. ఒక సందర్భంలో ఒక ధనవంతుడు తన ఇంట్లో జరిగే పెళ్లికి అందరికీ ఆహ్వానాలు పంపి అట్టహాసమైన ఏర్పాట్లు చేశాడు. స్వామికి కూడా ఆహ్వానం అందింది. ఆహ్వానితులు వారి వారి హోదాలకు తగ్గట్టు వస్త్రధారణ, వాహనాలు ఏర్పాటు చేసుకుని పెళ్లి మంటపానికి చేరుకుంటున్నారు. రామలింగస్వామి కూడా బయలుదేరాడు. తీరా పెళ్లి మండపాన్ని చేరుకున్నాడు. అక్కడ చేరిన వారి ఆడంబరాలు, ఆహ్యాలు ఆహార్యాలు, కోలాహలం చూచి తాను ఆ వాతావరణంలో ఇమడ వీలు కాదని మండపానికి ఆవల ఒక తిన్నె మీద తిష్టవేశాడు. పెళ్లి వేడుకలలో మునిగిన వారెవరూ దీన్ని పట్టించుకోలేదు. అంతలో ఎవరో స్వామి పెళ్లి మండపంలోకి ప్రవేశించకుండా దూరంగా కూర్చోవడాన్ని చూచి పెళ్లి పెద్ద ఆయన శ్రీమంతుని దృష్టికి తీసుకుని వెళ్లారు. పెళ్లి పెద్ద స్వామి లోనికి రాకుండటకు కారణమేమని కబురు చేద్దామనే లోపుగా ఒక పిల్లవాడు స్వామి రాసి ఇచ్చిన చీటీనొకదానిని అతనికిచ్చాడు. అందులో స్వామి రాశాడు, జోడు లేదు, తెల్ల చొక్కాయలేదు, మేల్పంచలేదు, పనియుబాటలేదు, ధనము లేదు, దేహదార్ఘ్యంబులేదిల్లు దేహదార్ఘ్యంబులేది ఇల్లు లేదు, పెండ్లికెట్లు పోదు మన మనసా అని. దీన్ని చదివి ఆ శ్రీమంతుడు ఇక మీదట ఆరంభట ఆరం ఆడంబరాల జోలికి పోనని తీనా తీర్మానించుకొని స్వామి దీవెనలందుకొని సన్మార్గవంతుడైనాడు. వళ్ళలార్ జ్యోతి రామలింగ స్వామి సశేషం. ఓం సమర్థ సద్గురు.